హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మంగళవారం రోజు వీడియో అండి. పొద్దున్నే వాకింగ్కి వెళ్ళాను. ఈరోజు సిక్స్ టెన్ అలా వెళ్ళిపోయాను వాకింగ్కి. సిక్స్ ట్వెల్వ్కి అంతా సూర్యుడు వచ్చేస్తున్నాడు. చాలా వేడిగా ఉంది ఈ రోజు నుంచి. అంటే ఫ్యూచర్లో ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ ఈరోజు అయితే చాలా వేడిగా ఉంది. చాలాసేపు ఎండలో నడిచాను. యాక్చువల్గా ఈరోజు చాలా త్వరగా వచ్చేసిందండి ఆంటీ. ఎయిట్ ఓ క్లాక్ అంతా పని కూడా అయిపోయింది. అందుకని చెప్పేసి కొన్ని పనులు ఉంటే ఎక్స్ట్రాగా అవన్నీ చేశాను అనమాట. ఈరోజు ఎండాకాలం కదా, పాపం మొక్కలకు కూడా చాలా నీళ్లు పడుతున్నాయి. నీళ్లు బాగా తాగుతున్నాయి పాపం అవి కూడా. చాలా బాధ అనిపిస్తుంది నాకే, కానీ ఇలా ఉంటే కొంచెం అందంగా ఉంటుంది కదా ఇల్లు అని చెప్పి ఇంకా ఈ మొక్కల్ని తీసుకెళ్ళి బయట పెట్టలేను కదా, అందుకనే పెట్టట్లేదన్నమాట. ఎండ చూసారా హాల్లోకి ఎలా వస్తుందో. యాక్చువల్గా లైట్లు వేయకపోతే కనిపించదన్నమాట. అలాంటిది ఎంత వెలుగుందో చూసారా, ఫుల్గా కొడుతుంది ఎండ. సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే ఇంకా ఫ్యూచర్లో హాల్లోకి కూడా ఎండ వచ్చేస్తుంది అనమాట. కానీ చాలా వేడిగా ఉంటుంది ఇంకా ఎండాకాలం. మే నెల అయితే ఇంకా ఫుల్ వేడిగా ఉంటుంది అనమాట. మొక్కలకి నీళ్లు నింపుతున్నాను ఇంట్లో. కొంచెం ఎక్కువ నీళ్ళే తాగుతుంది ఈ మొక్క అయితే. ఇవన్నీ కాదులేండి, వేరే మొక్కలు కూడా కొంచెం ఎక్కువగానే తాగుతున్నాయి అన్నమాట. ఫుల్గా ఎండ ఉంది అయినా కానీ ఈరోజు ఏం చేశానంటే, ఒక సీసా ఉంది, నిన్న పోపులు పెట్టి అవి నింపాను కదా, సో అవి ఖాళీ చేశాను కదా జీలకర్ర ఆవాలు. ఆ సీసాలో ఒక దాంట్లో ఇవి వేసి పెడదాము గుబురుగా ఉంటుంది అని చెప్పేసి ఒక నాలుగు కొమ్మలు అయితే కోస్తున్నాను అనమాట. నాలుగు వేయాలని డిసైడ్ అయ్యాను, ఎందుకంటే కొంచెం గుబురుగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి. అన్ని అన్ని దాంట్లోనూ ఎక్కువ ఎక్కువ మొక్కలే ఉంటాయిలేండి నాకైతే. ఈసారి బాల్కనీలో ఉన్న మొక్కల్ని, మనీ ప్లాంట్ ఉంది కదా బాల్కనీలో, దానికి ఉన్న కొమ్మల్ని అయితే కోస్తున్నాను అనమాట. కింద వేస్తాను కొన్ని, ఎందుకంటే కట్ చేయడానికి అవ్వట్లేదు. చాలా ఈజీగా కట్ అయిపోతాయి మనీ ప్లాంట్స్. అలాగే ఎలిఫెంట్ ఇయర్స్ కూడా చాలా ఈజీగా కట్ అయిపోతాయి అన్నమాట. ఇంక ఇవి తీసుకెళ్ళి సీసాలో వేస్తాను. అది కూడా గాజు సీసానే, కానీ కింద హోల్డ్ చేయడానికి ఏమీ లేదు, కొంచెం అది జాగ్రత్తగా చూసుకోవాలి. జారిపోతే కింద పడిపోతుంది కదా. ప్లాస్టిక్ది అయితే నీళ్ళు ఒలికిపోతాయి పర్వాలేదు, కానీ గాజుదైతే పగిలిపోతే గాజు పెంకులై కింద పడతాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం కింద బ్యాలెన్స్ చేస్తాను అనమాట గాజు సీసాలకి. ఇదిగో ఇదే అనమాట, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, ఇది ప్రియా పచ్చడి సీసా అనమాట. ఇంక ఇందులో వేస్తున్నాను. యాక్చువల్గా ఏం చేశానంటే మూత ఉంటుంది కదా దీనిది, ఆ మూత కింద పెట్టి చూశాను అనమాట. చాలా చండాలంగా ఉంది చూడడానికి, ఇంక అందుకనే ఆ మూత పెట్టలేదు ప్రస్తుతానికైతే.
ఇది కింద ఏమీ లేకుండానే పెట్టాను, కానీ ఏదో ఒకటి సెట్ చేస్తాను కంపల్సరిగా, జారిపోతుంది అని భయం అనమాట. అందుకే కొంచెం ఏదన్నా ఉంటే బాగుంటుంది. చూసారు కదా, డే వన్లోనే ఇంత అందంగా ఉందంటే ఇది ఇంక ఫ్యూచర్లో కింద మంచిగా ఇది రూట్స్ వస్తే ఎంత అందంగా ఉంటుంది. ఇంగో క్రాకరీ యూనిట్ మీద పెడదామని ఇలా పెట్టానండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇది వచ్చేసి నిన్న కొరియర్ వచ్చిందండి సోమవారం. యాక్చువల్గా నేను ఆఫీస్కి వెళ్ళాక కొరియర్ వచ్చిందనమాట. ఇందులో ఏమున్నాయి అనేది మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను. నా ఫేస్కి చాలామంది బాగుంది అని చెప్తున్నారు ఇప్పుడు. దానికి ఒకే ఒక్క రీజన్, పార్లర్ ఆవిడ కూడా చెప్పారనమాట, ఏం వాడుతున్నారు కొంచెం మూతి చుట్టూరు నల్లగా తగ్గింది అని చెప్పేసి, పిగ్మెంటేషన్ తగ్గింది అని చెప్పేసి అడుగుతున్నారు, స్కిన్ స్మూత్గా అయింది అని చెప్పేసి అడుగుతున్నారు. నా స్కిన్ అయితే ఏ సీజన్లో అయినా డ్రైగానే ఉంటుందండి. నూనె పెట్టుకుంటే తప్ప మామూలుగా అయితే అస్సలు ఆయిలీగా ఉండదు, చాలా డ్రై అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఇది మీరు వాడండి బాగుంటుంది అని చెప్పను, కాకపోతే చాలా బాగా పనిచేస్తుందండి. నాకైతే అల్టిమేట్గా పనిచేసింది. అదే గార్నియర్ సిరమ్ అనమాట, విటమిన్ సి సిరమ్. ఇది అమెజాన్లో నుంచి తీసుకున్నాను. ఇది కంప్లీట్లీ ఇదేమంటారు ప్రమోషన్ వీడియో అయితే కాదండి, నాకు ఇంట్రెస్ట్తో నేను కొనుక్కున్నాను, నా చేతులారా నా డబ్బులతో కొనుక్కున్నాను అనమాట. విటమిన్ సి ఫేస్ వాష్ ఒకటి, విటమిన్ సి సీరం ఒకటి, ఈ రెండు తెప్పించాను. యాక్చువల్గా ఇందులో vitamin C and pineapple face mask కూడా వచ్చింది, అది ఫ్రీ అంట. అది అందు మీద క్లియర్గా కూడా రాసుంది not for sale అని చెప్పి. కానీ చాలా బాగా పనిచేస్తుంది నాకు. నేను కూడా ఫస్ట్ టైము ఫేస్ వాష్ తెప్పించాను, ఎలా ఉంటుంది అనేది చూడాలి. కాకపోతే సీరం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. సీరమ్స్ కొంచెం ఎక్కువ ప్రైజే ఉంటుందంట, బయట తీసుకుంటే ఇంకా ఎక్కువ ఉందని చెప్పి లాస్ట్ టైం కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను, ఈ ఇయర్ కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాను. చూసారు కదా, విటమిన్ ఈ, విటమిన్ సిఏలే, విటమిన్ సి పైనాపిల్ అనమాట ఫేస్ మాస్క్. ఇది not for sale అని ఉంది చూసారా, దీనికి ఫ్రీగా వచ్చిందనమాట. ఇవి రెండు కలిపితే నాకు నేను త్రీ హండ్రెడ్ పే చేశానండి. అమెజాన్ పే బ్యాలెన్స్లో నాకు కొంచెం డబ్బులు ఉన్నాయి, త్రీ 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 అనుకుంటా. ఇంకొక త్రీ హండ్రెడో ఫోర్ హండ్రెడో పే చేసి ఉంటాను నియర్లీ అంతే. సో ఈ మూడు ప్రోడక్ట్స్ వచ్చినాయి. ఫేస్ మాస్క్ అప్లై చేసుకున్నప్పుడు నేను మీకు చూపిస్తాను అది ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్తాను తప్పకుండా. ఆల్రెడీ గార్నియర్లో ఫేస్ మాస్క్లు ఉన్నాయి ఇదివరకు కూడా, కొంచెం అవి కూడా హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కసారే పనిచేస్తుంది కదా. నా ఫేస్ అయితే స్కిన్ చాలా డిఫరెన్స్ వచ్చిందండి. నేనైతే ఇప్పుడు ఆఫీస్కి రెడీ అవుతున్నాను. యాక్చువల్గా ఈరోజు నేను కొంచెం ఆంటీ త్వరగా వచ్చిందని చెప్పాను కదా, ఈరోజు కూడా నేను ఫేస్ మాస్క్ వేసుకున్నాను అనమాట. అది శనగపిండి, పెరుగు, పసుపు ఈ మూడు కలిపి ఫేస్ మాస్క్ లాగా అప్లై చేసుకున్నాను. ఒక ఫార్టీ మినిట్స్ అలా ఉన్నాను. నిజం చెప్పాలంటే ఫుల్గా ఎండిపోయింది. ఇంకా షూట్ చేశాను కదా గార్నియర్ది, అందుకని చెప్పేసి ఇంకా అలాగే ఉండిపోయాను. ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా క్లీన్ చేసుకునేద్దాంలే దాంతోపాటు అని చెప్పి. ఫస్ట్ అయితే ఫేస్ వాష్ నేను నీమ్ ఫేస్ వాష్ వాడుతున్నాను ప్రెసెంట్. గార్నియర్ కొత్తగా తెప్పించాను కదా, అదైతే నేను ఎప్పుడూ వాడలేదు, ఫస్ట్ టైం వాడుతున్నాను అది. ఫస్ట్ స్నానం చేసి వచ్చేసిన తర్వాత ఎప్పుడు కూడా నేను పొద్దున్నప్పుడైతే కంపల్సరీగా రోజ్ వాటర్ స్ప్రే చేసుకుంటాను. రోజ్ వాటర్ స్ప్రే చేసుకున్న తర్వాత అది కొంచెం ఆరిన తర్వాత నివ్యా ఉంటుంది కదా సాఫ్ట్ మాయిశ్చరైజర్, అది రాసుకుంటాను అనమాట. కొంచెం ఆయిలీగా ఉంటుంది స్కిన్ అని చెప్పి అది రాసుకుంటాను. దాని తర్వాత వికో టర్మరిక్ రాసుకుంటానండి. నాకు వికో టర్మరిక్ రాసుకుంటాం మొదలెడితేనప్పటి నుంచి కూడా కొంచెం బ్లాక్ స్పాట్స్ ఇవన్నీ తగ్గినాయి అనమాట. అందుకని చెప్పేసి ఇంకా వికో టర్మరిక్ కంటిన్యూ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇది ఐదోదో ఆరోదో అనమాట ఈ టూ పేస్ట్, టూత్ పేస్ట్ కాదు, వికో టర్మరిక్ పేస్ట్. సో చాలా మంచిగా పనిచేస్తుంది. సో నాకు మంచిగా అనిపించింది ఇది కూడా. ఇది మనము ఏ క్రీమ్ రాసుకున్నా కానీ మెడకు కూడా రాసుకుంటే మంచిగా అనిపిస్తుందండి. నాకు గడ్డం కింద కూడా పింపుల్స్ లాగా వస్తే నేను దాన్ని గిల్లేసాను అనమాట. కానీ ఫేస్ మాస్క్ వేసుకున్నప్పుడు కానీ, అలాగే నేను సీరం రాసుకుంటాను కదా, ఆ సీరం రాసుకున్నప్పుడు కూడా మెడకి రాసుకుంటాను, అలాగే గడ్డం కింద కంప్లీట్గా రాస్తాను అనమాట. మెడ కూడా నాకు నల్లగా ఉంటుందండి. సో ఇవి కూడా అప్లై చేస్తే బాగుంటుంది అని చెప్పి నాకు బ్యూటీ పార్లర్ ఆవిడ సజెస్ట్ చేశారనమాట. అందుకని చెప్పేసి నేను సీరం మెడకి కూడా రాసుకుంటాను అనమాట. సో మంచి డిఫరెన్స్ అయితే వచ్చింది నాకు. ఇంకొకటి ఏంటంటే సీరం అప్లై చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ మనము ఇప్పుడు నేను చెప్పాను కదా ఫేస్ మాస్క్ వేసుకున్నాను అని, అలాంటిది అట్లీస్ట్ టూ డేస్కి ఒకసారి అలా అప్లై చేసుకుంటే కూడా మంచి రిజల్ట్ ఇస్తుందండి. ఇంకొకటి ఏంటో తెలుసా, నేను ఇప్పుడు బొట్టు పెట్టుకుంటున్నాను. యాక్చువల్గా బొట్టు పెట్టుకుంటున్నప్పుడు నేను రియలైజ్ అయ్యాను ఏంటి అని అంటే, ఎగ్జాక్ట్గా సేమ్ కలర్ డ్రెస్సు నేను కూడా వేసుకున్నాను సోమవారం నాడు కూడా. అయ్యో సేమ్ పింక్ మళ్ళీ వేసుకున్నానే అని అనుకున్నాను అనమాట. ఇంకేం చేస్తాం తప్పదులే, ఇంక రెడీ అయిపోయాను కదా అని చెప్పేసి వదిలేసాను. పింపుల్స్ వచ్చినాయి, అవి గిల్లుతున్నాను. ఎండాకాలం కదండి, బేసిక్గా చిన్నప్పుడు మాకు బాగా ఒళ్ళు పేలిపోయేది అనమాట, పొక్కులు వచ్చేసేవి, చెమటకాయలు. మా అమ్మ Nycil powder, shower to shower, గంధము ఇవన్నీ రాసేదనమాట.
ఇప్పుడు ఎవరు లేరు కదా రాయడానికి, మనం మనమే చూసుకోవాలి. సో పింపుల్స్ వచ్చేస్తున్నాయి ముఖం మీద మళ్ళీ, ఏంట్రా బాబు మళ్ళీ ఇలా మొదలైపోయింది అని అనుకున్నాను. ఇంకా Nivea body lotion, Coco body lotion డీమార్ట్లో తెచ్చాను కదా, సో అది రాసుకుంటున్నాను అనమాట. లాస్ట్లో వచ్చి ఓయి ఫ్రేమ్ వాళ్ళది లిప్స్ బామ్, ఇది మంచిగా ఉంటుంది. యాక్చువల్గా విజయవాడలో ఉన్నప్పుడైతే పెదాలు పగిలిపోయి కళ్ళకి కురుపులు వేసేసి వేడికనమాట, ఇంత భయంకరంగా ఉండేదన్నమాట. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, హైదరాబాద్లో ఉంటున్నాం కదా. ఇంకంతా అయిపోయిన తర్వాత దేవుడికి దీపం పెట్టేసుకుని ఆ తర్వాత ఇంక ఆఫీస్కి స్టార్ట్ అయిపోతున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఆర్బీఐకి వెళ్ళానండి నిన్న. చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు ఆర్బీఐ వాళ్ళ త్రూ. సో ఈరోజు బ్యాంక్కి వెళ్ళాలి అని చెప్పేసి ఆంటీ కూడా త్వరగానే వచ్చిందిలే గమ్ముని అనుకుని ఇంకా గమ్మున గమ్మున నేను కూడా స్టార్ట్ అయిపోయాను అనమాట ఆఫీస్కి. బ్యాంక్ పని చూసుకుని ఆ తర్వాత ఆఫీస్కి వెళ్దామని చెప్పేసి ఇంకెళ్తున్నాను అనమాట. తలస్నానం చేశానండి. తలస్నానం చేస్తే జుట్టు దూకోకూడదు, జుట్టు ఊడిపోతుంది అని చెప్పి ఒక వీడియోలో చూశాను. అందుకని చెప్పేసి జుట్టు దూకోలేదనమాట, జస్ట్ క్లిప్ పెట్టుకొని వెళ్ళిపోతున్నా. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.